గుజరాత్లోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలి మృతి చెందిన ప్రయాణికులకు చీరాలలో దళిత బహుజన పార్టీ నేతలు నివాళులర్పించారు. అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో పెద్ద సంఖ్యలో ప్రయాణికులు మృతి చెందడం దురదృష్టకరమైన సంఘటన అని పలువురు దళిత బహుజన పార్టీ నాయకులన్నారు. మృతుల కుటుంబాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఫ్లైట్ చనిపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే ప్రతి కుటుంబానికి న్యాయం చేయాలి. ఫ్లైట్లో చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ఫ్లైట్లో చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలి. నియోజకవర్గ మిత్రులందరికీ జై భీమ్ మిత్రులారా, అస్సలాము అలైకుం మిత్రులారా. నిన్న ఎంత ఘోరం అంటే మన భారతదేశంలో ఒక మన గుజరాత్ పక్క రాష్ట్రమైన గుజరాత్లో అహ్మదాబాద్ అనే ఒక పెద్ద క్యాపిటల్ సిటీ మిత్రులారా. మన భారతదేశంలోని అలా క్యాపిటల్ సిటీలో మన ఫ్లైట్, అందులో మన భారతీయ సోదరి సోదరులు రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. అందులో ఇద్దరే మిగిలారు మిత్రులారా. రెండు వందల నలభై రెండు మంది చనిపోయారు. ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలని ప్రతి ఒక్క కుటుంబానికి మా ప్రతి ఒక్కరికి మా ముస్లిం సంఘాల తరఫున, మా దళిత బహుజన పార్టీ తరఫున వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కళ్ళకి ప్రతి కుటుంబానికి న్యాయం చేసే వరకు మేము పోరాడుతూ ఉంటాం మిత్రులారా. ఎందుకంటే అక్కడ ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, చదువుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి మెడికల్ కాలేజ్ ఎంతోమంది చనిపోయారు. హాస్టల్లో ఉంది, హాస్టల్లో కూడా ఎంతోమంది చనిపోయారు మిత్రులారా. ఫ్లైట్లో two two hundred forty two మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబానికి ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేసే వరకు మేము మన దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటుంది. అలాగే మా ముస్లిం సంఘాలు కూడా దానికి పోరాడుతూనే ఉంటాం మిత్రులారా. వాళ్ళ కుటుంబాలు ఎంతమంది ఈ రోజున ఎంత బాధపడుతూ ఉంటారు ఒకసారి గ్రహించాలి. మన మనిషి ఒక మనిషి చనిపోతే మనం ఎంతో బాధపడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళ కుటుంబాలు ఎంతో మంది చనిపోయారు. అలాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి మన ముస్లిం సంఘాల తరఫున, మన దళిత బహుజన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలని, న్యాయం చేసే వరకు మేము పోరాడతామని సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకే మా ముస్లిం పెద్దలకు అందరికీ మా దళిత బహుజన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్, జై భారత్, జై భారత్.